ఇవాళ సెలవు కాబట్టి ఊళ్ళో పని చేసుకోవాలి, చాలా పని ఉంది బాబోయ్.
ఏమండి?
ఏంటో?
గ్యాస్ అయిపోయినట్టుంది.
అయిపోయినట్టుందా? అయిపోయిందా?
అయిపోయిందండి.
మరి అలా చెప్పొచ్చుగా.
ఏదైతేనో సిలిండర్ కావాలి.
ఎప్పటికిప్పుడు సిలిండర్ అంటే ఎవడిస్తాడయ్యా?
ఎవడిస్తాడంటే నాకేం తెలుసు.
ఎదురింటి వాళ్ళు కూడా లేరు, తాళం పెట్టేసి వెళ్ళారు ఎక్కడో.
గ్యాస్ కంపెనీ వాడికి ఫోన్ చేయండి.
తెలియదేంటి, చేస్తాను, కానీ ముందు చూసుకోవాలి కదా ఇవన్నీ.
గ్యాస్ అయిపోయింది ఎలా తెలుస్తుందండి ఇప్పటిదాకా మండుతున్నప్పుడు?
అవునులే, చివరాఖరి దాకా నేను శుష్కించాను, నీరసించిపోయాను, శల్యమైపోయాను, చిక్కిపోయాను, ఎప్పుడు పోతానో తెలీదు, ఎప్పుడు అయిపోతానో తెలీదు అని ఎలా చెప్తుంది పాపం.
ఆ మాటకొస్తే మనుషులే చెప్పరు, అది జీవం లేదు కదా, అది ఎలా చెప్పగలుగుతుంది?
జీవం లేనిదైతే మంట ఎలా మండుతుంది? మంట ఎలా మండుతుంది?
ఎదవ చెత్త లాజిక్లు మానేసి ముందు పనే మార్గం చూడండి. పప్పు సగంలో ఉంది.
అవును, స్పేర్ సిలిండరు తెప్పించుంటానే.
తెప్పించుంటారా తెప్పించారా?
అదే ఏమో డౌట్గా ఉంది, ఎందుకైనా మంచిది ఆ లోపల చూడు ఒకసారి.
నేను కాదు, మీరు వెళ్ళి చూడండి, నాకు బోల్డ్ పని ఉంది.
బయట ఉన్నది నిండుదో ఎంటీదో. బరువుగా ఉంది, నిండు సిలిండరే. Thank God. అమ్మో,
ఇంతకీ నిండిదేనా?
నిండుదేనయ్యా.
అయితే పెట్టేయండి.
పెట్టక చేస్తానా? ఊరికే నాకు మనశ్శాంతి ఉండని, ఊరికే విసిగించకు ఇంకా. ఇది వరలక్ష్మి శుక్రవారం స్పెషల్. బతికించింది స్పేర్ సిలిండర్ తెచ్చుకోవటం వల్ల. లేకపోతే నాకు ఇవాళ దేవుడి దిబుడే. అమ్మా, అది కరెక్ట్గా కష్టాలు సమస్యలు చూసుకుని పండగ పూట వస్తాయి ఎందుకు మగాళ్ళని పరీక్షించడానికి. అమ్మా, అయ్య బాబాయ్, ఎక్సర్సైజ్ చేసి కూడా ఎంతలా ఒంగుండం. ఏమిటో. పైగా వంట అంతా అయిపోయి అయిపోతే పర్వాలేదు, సరిగ్గా వంట చేసే టైంగా అయిపోతూ ఉంటుంది. ఏమిటో అమ్మో, అయ్య బాబాయ్. అమ్మా, అది ఇప్పుడు అది ఆగమ్మా ఒకసారి. అమ్మా వెలిగింది. ఇది కుక్కర్ సగంలో అయిపోయింది, చంపేసాం, సరిపోయింది. వరలక్ష్మీదేవి నన్ను కాపాడింది ముందు. అమ్మా ఇలాంటి బరువులు బాధ్యతలు ఉన్నాయని అని తెలుసుంటే సెలవు తీసుకునేవాడిని కాదు బాబోయ్. అమ్మా
అంటే ఆఫీసులో పని పనేనా, ఇంట్లో పని పని కాదా?
ఇంట్లో పనికి నువ్వు ఉన్నావుగా.
ఉన్నాను తేరగా దొరికాక అన్ని పనులు నా చేత చేయించేసుకుంటున్నారు.
సరే సర్లే, ఊరికే ఏదైనా ఊరికే 10 మాటలు మాట్లాడేస్తావు. పొద్దున్న పొద్దున్నే పాల ప్యాకెట్లు తెప్పించావు. పోనీ ఆ తర్వాత వెంటనే వచ్చేలా బండి పెట్టానో లేదో అక్కడి నుంచి మళ్ళీ పైకి ఎక్కాను. ఇంట్లోపలికి వస్తుంటే ఏమండి కూరలు లేవండి అన్నావు. మళ్ళీ కూరలు తెప్పించాను. అక్కడి నుంచి కూరలు తెస్తున్నానో లేదో మధ్యలోనే ఫోను, ఏంటో ఏమైపోయిందో నీకు అనేసి ఫోన్ తీసి చూస్తే కొత్తిమీర మర్చిపోయానండి, అది వెళ్ళి తీసుకురండి అన్నావు. మళ్ళీ అది తెచ్చాను. తెచ్చాక కొబ్బరికాయ తమలపాకులు కనీసం వరలక్ష్మి వ్రతం అన్నప్పుడు ముందు రోజైనా తెచ్చుకోవద్దా, లేదా అప్పుడైనా నాకు చెప్పొద్దా? ఏదో సరిగ్గా మొదలయ్యే టైంకి పొద్దున్నే మొదలెడతావు. ఏం చేయాలి, ఏం చేయాలి చెప్పు?
ఇంత చేట వార్తలు చెబుతున్నారు, ఇంతకీ ఏమిటంటారు?
ఏమిటంటాను, అన్నీ అయిపోయాయి అనుకుంటుంటే ఇలా కూర్చున్నాను, సేద తీరుతున్నాను, మళ్ళీ గ్యాస్ సిలిండర్ అయిపోయిందండి అంటూ.
ఇంత చిన్న చిన్న వాటికి అంత ఇదైపోతారటండి బాబు.
చిన్నవా? ఇంకో పెద్ద బండరాయి మోయమన్నా కష్టం అవ్వదు, కానీ చిన్న చిన్న గులకరాళ్ళని ఏరు తీసుకురండి అంటే అది చాలా ఇబ్బందిగా ఉంటుంది. నువ్వు చెప్పే పనులు కూడా అలాగే ఉన్నాయి.
అయినా నేను ఏమన్నా కేజీ బంగారం కొనమన్నానా, 25,000 పట్టు చీర కొనమన్నానా?
అవే ఈజీ ఆ మాటకు వస్తే. ఏదో ఓ 25 లక్షలకి ఇల్లు తాకట్టు పెట్టేస్తే ఇంకా ఏంటది కేజీ బంగారం ఏం కర్మ, వడ్డాణం చేయించచ్చు దాంతో. అలాగే 25,000 పట్టుచీర ఏం కర్మ, 4 పట్టుచీరలు కొనేవాడిని.
బాగుంది, అదేదో సామెత చెప్పినట్టుంది. పెళ్ళానికేమో కాటన్ చీర కొనలేడు కానీ తల్లికి మాత్రం పట్టు చీర కొంటాడట.
ఆ అన్నది ఎవడో ఒకడు అయి ఉంటాడు, నేను కాదుగా.
మీరు ఆ తాళ్ళలో ముక్కే.
అయినా కనీసం కాఫీ చుక్క కూడా ఇవ్వకుండా తెల్లారగట్ట 3ంటికి లేపేసావు. లేపేసి అప్పటి నుంచి ఇప్పటిదాకా సతాయిస్తూనే ఉన్నావు. ఏంటయ్యా నీ ఉద్దేశం? ఏంటయ్యా నీ ఉద్దేశం?
అదేంటండి, మీరు లేచింది 5ంటికి కదా?
నేను మంచం మీద నుంచి లేచింది 5ంటికే, కానీ మెలకువగా ఉన్నది 3ంటి నుంచి. నువ్వు ఒకటే చప్పుళ్ళు, ఒకటే దొరువులు, ఒకటే తలుపులు తీయడాలు, బిగిడాలు, లైట్లు వేయడాలు, లైట్లు ఆపడాలు. బాబోయ్ మనశ్శాంతి ఉంచావా?
ఆహా, మరి అలాంటప్పుడు మీకు మెలకువ ఉన్నప్పుడు నాకు పనులు సాయం చేయొచ్చు కదా.
చాలే, ఈ చేసిన దానికే నాకు నా జీవితం మీద విరక్తి కలుగుతుంది.
అయినా ఈ రోజు ఒక్కరోజు చేశారు, అది కూడా 2 గంటలు. దానికే ఓ చేసేసినట్టు పెద్ద బిల్డప్ ఇచ్చేస్తారేంటి?
మా మొగాళ్ళకి మా మొగుళ్ళకి అదే ఎక్కువ. ఇగో మామూలుగా చెయ్యమంటేనే మా పని మాకిష్టం, అంతేగాని మా పనితో పాటుగా మీ పని కూడా చేయమంటే కష్టం కాదు.
అవునవును, కష్టమే పాపం. సరే కానీ ముందెళ్ళి స్నానం చేసేయండి.
స్నానం తెల్లారగట్టే చేశాను.
మరి మధ్యలో వాకింగ్కి వెళ్ళొచ్చారు.
ఆట విడుపు కోసం, మనోప్రశాంతత కోసం వెళ్ళొచ్చానయ్యా.
మరి ఎందుకండి బాబు కష్టపడిపోయినట్టు ఓ తెగ ఇదైపోతారు?
ఇదొక అయినా ఇంకో నేను చాలా అలసిపోయాను. నువ్వు ఆ వండిన పిండి వంటలేవో అన్ని కంచంలో వడ్డించేస్తే శుభ్రంగా తినేసేసి కాసేపు రెస్ట్ తీసుకుంటానయ్యా.
ఏంటి ఇంకా పూజ మొదలవ్వందే?
ఓహో, అన్నట్టు మర్చిపోయాను, పూజ అవ్వాలి కదా.
ఆ పూజ కూడా తమరే దగ్గరుండి చేయించాలి కదా.
ఓహో, ఇదొకటి ఉందా?
మంత్రాలు మీరు చదవండి, పూజ నేను చేస్తాను.
బాగుంది, మొత్తానికి పురోహితుణ్ణి బ్రహ్మని కూడా చేసేస్తున్నావు నన్ను.
ఈ రూపేణా మీరు నాతో పాటు పుణ్యాన్ని మూటకట్టుకుంటారు.
సరే వస్తున్నా, తప్పుతుందా? కాళ్ళు చేతులు కడుక్కుని వస్తాను. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్జ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం వందే ముకుందప్రియం. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణైర్నానావిధై భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిः సేవితాం పార్శ్వే పంకజశంఖపద్మనిధిభిः యుక్తాం సదా శక్తిభిः. పార్శ్వే పంకజశంఖపద్మనిధిభిర్యుక్తాం సదా శక్తిభిః.
వరలక్ష్మి వ్రతకల్పం ప్రారంభమవుతోంది. శ్రద్ధగా చెయ్యమ్మా. అయ్యా వినేవాళ్ళు శ్రద్ధగా వినండి. ఆచమనం చేయి ముందు. ఓం కేశవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు ఆచమనం చేయమా? దీపారాధన ఆల్రెడీ చేసి ఉంచారు. దీపారాధన. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతపో తమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపదేవీ నమోస్తుతే. దీపదేవ్యై నమో నమః. నమస్కారం చేసుకోండి దీపానికి. భూతశుద్ధి. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామం. ఓం భువ ఓం భువ ఓం సుహ ఓం మహ ఓం జన ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గోదేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ప్రాణాయామం చేయమ్మా, ముక్కు మూసుకోండి. సంకల్పం. మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ వరలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు సమాప్త్యర్థం శ్రీ మహాగణపతి పూజాం కరిష్యే. అక్షతలు నీళ్లు పళ్ళను విడిచిపెట్టే తరంగ కలసారాధనం కరిష్యే. అక్షతలు నీళ్లు బల పళ్ళను విడిచిపెట్టే రెండుసార్లు కలస పూజ చేయడానికి ప్రారంభించమా. కలసస్య ముఖే విష్ణుః కంఠే రుద్ర ఉంది. అదే వినాయకుడు అయింది కాబట్టి. కలసస్య ముఖే విష్ణుః కంఠే రుద్ర సమాశ్రితః మూలే త్రత స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాస్మృతాః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోధ యజుర్వేదः సామవేదో హ్యథర్వణः అంగైశ్చ సహితాः సర్వే కలసాంబు సమాశ్రితాः ఆయాంతు లక్ష్మీ పూజార్థం దురితక్షయకారకాः గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. ఏవం కలస పూజాం కుర్యాత్. ఆదౌ గణాధిపతి పూజాం కుర్యాత్. అనంతరం లక్ష్మీ పూజామారభేత్. కలసం అంటే నీటితో నింపిన చెంబునికి గంధ పుష్పాలు అలంకరించి పసుపు పూసిన కొబ్బరికాయ రవికల బట్ట అలంకరించి ఆ కలసం మీద ఆ దేవతను ఆవాహన చేసి పూజించడం జరుగుతుంది. అదండి వరలక్ష్మి శుక్రవారం సందర్భంగా దేవుళ్ళని బాగా అలంకరించి భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం వరలక్ష్మి పూజ చేసుకోవాలని సంకల్పించింది ఈవిడ. ఆ సంకల్పం నెరవేరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఇదండి వరలక్ష్మి శుక్రవారం స్పెషల్. బాగుందా? బాగుంటే కనుక ఓ లైక్ చేయండి. ఇంకా బాగుంది అనిపిస్తే ఒక 10 మందికి షేర్ చేయండి. అవునండి, ఆ బాగుంది అన్నది తెలియాలనుకోండి, మీరు ఏం కామెంట్ చేయాలో ఆ కామెంట్ రూపంలో చేయండి. ఇంకో ఇవన్నీ కాదు కానీ ఇంకా ఇప్పటికీ సబ్స్క్రైబ్ కాని వాళ్ళు మాత్రం దయచేసి మా Noozilla Combines ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అన్నట్టు <laughs> ఈ సందర్భంగా అందరికీ వరలక్ష్మి శుక్రవారం శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలతో మీ Noozilla Suribabu.